భారతావని స్వేచ్ఛ వాయువులు పొందే డెబ్బై నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా అసేతు హిమాచలం స్వాతంత్ర వేడుకలను ఉత్సాహంగా నిర్వహించుకుంటోంది. కోవిడ్ వ్యాప్తి కారణంగా నిబంధనల మేరకు పరిమితంగానే వేడుకలు జరుగుతున్నాయి. ఢిల్లీలోని ఎర్రకోటపై ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎర్రకోటకు చేరుకున్న అతిథులకు కోవిడ్ నిబంధనల ప్రకారం థర్మల్ స్క్రీనింగ్ నిర్వహించారు. తర్వాతే లోపలికి అనుమతించారు. భౌతిక దూరం పాటించేలా అతిథుల కోసం కుర్చీలను ఏర్పాటు చేశారు. అతిథులంతా మాస్కులను ధరించే స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు.
Of different religions.
लाल किले के सामने से जो सीधी।
Directly from across the moat and address the nation. This is a short and see complete social distancing and all the norms being adhered to.
స్వాతంత్ర వేడుకల నేపథ్యంలో ఎర్రకోట వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్ఎస్జీ స్నైపర్స్, స్వాత్ కమాండోలు, కైట్ క్యాచర్లు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. మూడు వందల సీసీ కెమెరాలు, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ వ్యవస్థలతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ పంద్రాగస్టు వేడుకలకు ఎలాంటి అవాంతరాలు వాటిల్లకుండా రక్షణ ఏర్పాట్లు చేశారు. పోలీసులు, పారామిలిటరీ దళాలు, ఆర్మీ, నేవీ, వాయుసేన కలిపి మొత్తం నాలుగు వేలకు పైగా సిబ్బందిని భద్రత కోసం మోహరించారు. ప్రపంచంతో పాటు దేశం కూడా విపత్కర పరిస్థితుల్లో ప్రయాణం సాగిస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రధాని మోదీ జాతినుద్దేశించి ప్రసంగించారు. దేశ సరిహద్దులు సహా అంతర్గత భద్రతను కాపాడుతున్న సైనికులు, పోలీసులకు ప్రధాని మోదీ ప్రణామం చేశారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో పనిచేస్తున్న వైద్య సిబ్బందిని అభినందించారు. కరోనాతో పాటు దేశాన్ని వరదలు, ప్రకృతి విపత్తులు చుట్టుముట్టాయని అన్నారు. ఈ విపత్తులను ఎదుర్కొనేందుకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఏకతాటిపై నడుస్తున్నాయని ప్రధాని స్పష్టం చేశారు.
हम एक विशिष्ट परिस्थिति से गुजर रहे हैं। इस कोरोना के कालखंड में लक्षावधि कोरोना वॉरियर्स, चाहे डॉक्टर हो, नर्सेज हो, सफाई कर्मी हो, एम्बुलेंस चलाने वाले लोग, उन लोगों ने इतने लंबे समय जिस प्रकार से सेवा परमो धर्मः इस मंत्र को जी करके दिखाया है, ऐसे सभी कोरोना वॉरियर्स को भी मैं आज नमन करता हूं। इस कोरोना के कालखंड में अनेक हमारे भाई बहन इस कोरोना के संकट में प्रभावित हुए, कई परिवार प्रभावित हुए, कईयों ने अपनी जान भी गंवाई है। मैं ऐसे सभी परिवारों के प्रति अपनी संवेदनशीलता प्रकट करता हूं। इस कोरोना के खिलाफ मुझे विश्वास है एक सौ तीस करोड़ देशवासियों की अदम्य इच्छा शक्ति, संकल्प शक्ति हमें उसमें भी विजय दिलाएगी और हम विजयी होके रहेंगे। मुझे विश्वास है कि पिछले दिनों भी हम एक प्रकार से अनेक संकटों से गुजर रहे। बाढ़ का प्रकोप, खास करके नॉर्थ ईस्ट, पूर्वी भारत, दक्षिण भारत, पश्चिमी भारत के कुछ इलाके, कहीं लैंडस्लाइड, अनेक दिक्कतों का सामना लोगों को करना पड़ा, अनेक लोगों ने अपनी जान गंवाई। मैं उन परिवारों के प्रति भी मेरी संवेदना व्यक्त करता हूं। राज्य सरकारों के साथ कंधे से कंधा मिलाकर के ऐसी संकट की घड़ी में हमेशा देश एक बनकर के, चाहे केंद्र सरकार हो, राज्य सरकार हो, हम मिलकर के तत्काल जितनी भी मदद पहुंचाने का प्रयास कर सकते हैं, सफलतापूर्वक कर रहे हैं।
ఆత్మనిర్భర్ భారత్ పేరుతో దేశం మరో ముందడుగు వేయడానికి సిద్ధమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కరోనా విపత్కర సమయంలోనూ దేశమంతా ఒక్కటై నిలబడిందని మోదీ ప్రశంసించారు. ఇరవై ఐదేళ్లు వచ్చిన ప్రతి బిడ్డ సొంత కాళ్లపై నిలబడాలని దేశంలో ప్రతి కుటుంబం కోరుకుంటుందన్నారు. డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా భారత్ స్వయం సమృద్ధి సాధించలేకపోయిందన్న ప్రధాని స్వయం సమృద్ధి సాధించేందుకు యువత బలమైన సంకల్పంతో ముందుకు రావాలని ప్రధాని ఆకాంక్షించారు.
वैश्विक महामारी के बीच।
ఎర్రకోటకు చేరుకునే ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్ఘాట్లో మహాత్మాగాంధీకి నివాళులు అర్పించారు. తన నివాసం నుంచి నేరుగా రాజ్ఘాట్కు చేరుకున్న ప్రధాని మహాత్ముడికి పుష్పాంజలి సమర్పించారు.
वैष्णव जन तो तेने कहिए रे पीड़ पराई जाने रे। पर दुखे उपकार करे तो।
అంతకుముందు ఎర్రకోటకు చేరుకున్న ప్రధానమంత్రికి లాహోరీ గేటు వద్ద రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ సైనిక దళాల వందనం స్వీకరించారు. కరోనా నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవాలు రాష్ట్రంలో నిరాడంబరంగా జరగనున్నాయి. ఏటా ఆగస్టు పదిహేనున గోల్కొండ కోట వేదికపై ముఖ్యమంత్రి కేసీఆర్ జాతీయ జెండాను ఆవిష్కరించనుండగా ఈసారి కార్యక్రమాన్ని ప్రగతి భవన్కు పరిమితం చేశారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానం వద్దనున్న సైనిక స్మారక స్తూపం వద్ద సీఎం నివాళులర్పిస్తారు. అనంతరం ప్రగతి భవన్లో జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. జిల్లా కేంద్రాల్లోనూ వేడుకలు ఎలాంటి ఆడంబరాలు లేకుండానే జరగనున్నాయి. మంత్రులు, ప్రముఖులు ఆయా జిల్లా కలెక్టరేట్ల వద్ద జాతీయ జెండాను ఎగురవేస్తారు. కోవిడ్ నేపథ్యంలో అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, మార్గదర్శకాలకు లోబడి ఉత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమం కూడా నిర్వహించడం లేదు. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో గవర్నర్ తమిళసై దృశ్య మాధ్యమం ద్వారా సమావేశం కానున్నారు. స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని అసెంబ్లీ వద్ద స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొన్నారు. కరోనా నేపథ్యంలో నిరాడంబరంగా ఉత్సవాలు నిర్వహించారు. దేశ ప్రజలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఏ ప్రభుత్వాలైనా, ఏ ముఖ్యమంత్రులైనా ప్రజలకు ఆశించింది, ప్రజలు కోరుకుంటుంది, రైతులు ఆశించింది, రైతులు కోరుకుంటుంది, ఆడబిడ్డలు కోరుకుంటుంది, పేద ప్రజలు కోరుకుంటుంది చేసిన వాడే నిజమైన నాయకుడు. అది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరుగుతుంది. ధాన్యం కొరత లేదు, పేదల అవసరాలు తీరుస్తున్నాం. అది ఏ రూపేనా కానీ, సబ్సిడీ రూపేనా పెన్షన్స్ కానీ, పేద బిడ్డల కళ్యాణ లక్ష్మి కానీ, రూపాయి కిలో బియ్యం కానీ, పేదవారి అవసరాలు ఏంటి అని గుర్తించినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వమే నిజమైన ప్రభుత్వం. అప్పుడే నిజమైనటువంటి స్వాతంత్ర ఫలితాలు అందినట్టుగా భావించగలుగుతాం.
రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సిందే. ఇది గత కొన్నేళ్లుగా సాక్షాత్తు ముఖ్యమంత్రి చెబుతున్న మాట. ఆయన ఎందుకిలా అంటున్నారో సామాన్యులకు సులువుగానే అర్థమైపోతోంది. కానీ కొందరు అధికారుల చెవులకు మాత్రం ఎక్కడం లేదు. పదే పదే అవినీతికి పాల్పడుతూ ప్రజలను దోచుకుంటున్నారు. తాజాగా కీసర తహసీల్దార్ ఏకంగా కోటికి పైగా లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డాడు.
అవినీతి నిరోధక శాఖ చరిత్రలోనే ఇది తొలిసారి. ఓ ప్రభుత్వాధికారి ఏకంగా కోటి రూపాయలకు పైగా లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. బాధితులెవరూ ఫిర్యాదు చేయకుండానే నేరుగా అనీసా అధికారులే నిఘా పెట్టి కీసర తహసీల్దార్ నాగరాజును అత్యంత చాకచక్యంగా పట్టుకున్నారు. ఇతన్ని నోట్ల కట్టల్లో ముంచేసి భూముల్ని కొట్టేద్దామనుకున్న ఓ ప్రముఖ రాజకీయ నేత అనుచరుడు, స్థిరాస్తి దళారీ వీఆర్ఏను ఈ వ్యవహారంలో అధికారులు అదుపులోకి తీసుకున్నారు.
మేడ్చల్ జిల్లా కీసర మండలం రాంపల్లి దాయారలో యాభై మూడు ఎకరాల భూమిపై గత కొంతకాలంగా కోర్టులో వివాదం నడుస్తోంది. ఈ క్రమంలోనే రైతుల తరపున కీసర తహసీల్దార్ నాగరాజును స్థిరాస్తి వ్యాపారులు శ్రీనాథ్, అంజిరెడ్డి సంప్రదించారు. భూ వ్యవహారాన్ని తమకు అనుకూలంగా సెటిల్ చేయమని వారు కోరారు. సమస్య పరిష్కారానికి తహసీల్దార్ రెండు కోట్ల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అందుకు స్థిరాస్తి దళారులు ఒప్పుకుని ఏఎస్రావు నగర్లోని అంజిరెడ్డి బంధువుల ఇంటికి నాగరాజును పిలిపించుకున్నారు. తహసీల్దార్ నాగరాజు పెద్ద మొత్తంలో లంచం తీసుకుంటున్నాడనే సమాచారంతో అవినీతి నిరోధక శాఖ అధికారులు నిఘా పెట్టారు. నాగరాజు అడ్వాన్సుగా కోటి పది లక్షల రూపాయలకు పైగా లంచం తీసుకుంటున్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మొత్తం నగదును స్వాధీనం చేసుకున్న అధికారులు తహసీల్దార్తో పాటు రియల్టర్లు శ్రీనాథ్, అంజిరెడ్డి, రాంపల్లి గ్రామ వీఆర్ఏ సాయిరాజును కూడా అదుపులోకి తీసుకున్నారు. అల్వాల్లోని తహసీల్దార్ నాగరాజు ఇంట్లోనూ అధికారులు తనిఖీ చేసి భారీగా బంగారం, ఇరవై ఎనిమిది లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇతను ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జైలుకు వెళ్లి వచ్చినట్లు గుర్తించారు. నాగరాజుకు సంబంధించిన బ్యాంకు లాకర్లు, ఖాతాలను పరిశీలిస్తామని అనిషా అధికారులు తెలిపారు.
రాంపల్లి దాయర్లో ఉన్న యాభై ఎకరాల భూమి గురించి వాళ్ళ రైతులకు ఫేవర్ చేయడానికి నాగరాజు తహసీల్దారు రెండు కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ చేసే అంజిరెడ్డి మరియు శ్రీనాథ్ నుంచి డిమాండ్ చేశాడు. ఆ రెండు కోట్ల రూపాయల్లో ఈరోజు కోటి రూపాయలు ఇప్పుడు రెడీ తీసుకుంటుండగా మేము రెడీ అని పట్టుకున్నాము. ఈ ఇన్ఫర్మేషన్ మాకు సీక్రెట్గా వచ్చింది. దూరంగా ఉండి కొన్ని పాయింట్స్లో పెట్టుకొని మేము చూస్తున్నాము ఎవరెవరు వస్తారు అని చూస్తుంటే ఈరోజు నాగరాజు ఇక్కడ తహసీల్దార్ వచ్చాడు. ఆయన విఆర్ఓ ద్వారా వచ్చాడు. విఆర్ఓ నాగరాజు ఇద్దరు వచ్చారు. తర్వాత అంజిరెడ్డి, శ్రీనాథ్ అని రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. వాళ్ళు కోటి రూపాయలని ఇక్కడ అంజిరెడ్డి రెంట్కుండి ఇంట్లో తీసుకుంటూ ఉండగా మేము రెడీ అని వాళ్ళు పట్టుకున్నాము. ఈ సైమల్టేనియస్గా ఈ నాగరాజు ఇంట్లో కూడా మేము సోదాలు చేస్తున్నాము. సోదాలు చేస్తుండగా నాగరాజు ఇంట్లో ఒక ఇరవై ఎనిమిది లక్షల క్యాష్ దొరికింది. పెద్ద మొత్తంలో గోల్డ్ కూడా దొరికింది. ఒక లాకర్ కీ కూడా దొరికింది. వీటి ఈయన ఆస్తుల మీద మొత్తం రేపు సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వస్తుంది. లీడర్స్ అనేది కూడా మా తర్వాత తెలుస్తుందండి. ఇప్పుడైతే దర్యాప్తులో ఉంది కేసు.
నాగరాజు గతంలోనూ భూదందాలకు సంబంధించిన వ్యవహారాలు పరిష్కరించేందుకు డబ్బు డిమాండ్ చేశాడా? ఫిర్యాదు చేసేందుకు బయటకు రాని బాధితులెవరైనా ఉన్నారా? తహసీల్దార్తో పాటు దళారుల వెనక ఎవరున్నారనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
రాష్ట్రంలో కరోనా ఉధృతి కొనసాగుతోంది. కొత్తగా పద్దెనిమిది వందల అరవై మూడు కేసులు నమోదవగా బాధితుల సంఖ్య తొంభై వేల రెండు వందల యాభై తొమ్మిదికి చేరింది. పది మంది ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య ఆరు వందల ఎనభై నాలుగుకు పెరిగింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు అరవై ఆరు వేల నూట తొంభై ఆరు మంది కోలుకున్నారు. ప్రస్తుతం ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది యాక్టివ్ కేసులు ఉన్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో మూడు వందల తొంభై నాలుగు మందికి వైరస్ సోకింది. మల్కాజ్గిరి జిల్లాలో నూట డెబ్బై ఐదు, రంగారెడ్డిలో నూట ముప్పై ఒకటి, కరీంనగర్లో నూట నాలుగు, వరంగల్ పట్టణంలో నూట ఒకటి, సిరిసిల్లలో తొంభై, సంగారెడ్డిలో ఎనభై ఒకటి, జగిత్యాల, ఖమ్మం జిల్లాల్లో అరవై ఒక్క మంది మహమ్మారి బారిన పడ్డారు.